సామాజికంగా కానీ, సాంస్కృతికంగా కానీ, రాజకీయంగా కానీ ఈ సమాజం శరవేగంగా మారుతున్నటువంటి పరిస్థితి. సో ఆ మారుతున్నటువంటి కాలంలో భాష, మన సంస్కృతి, వీటి యొక్క ప్రాచుర్యాన్ని మార్చుకునేందుకు కూడా మనం కొంగొత్త విధానాలని అనుసరించాల్సినటువంటి అవసరం ఉంది. అంతే తప్ప ఆ పాత చింతకాయ పచ్చడిలాగా నేను సరిగ్గా నేను ఎక్కడైనా నేను చూస్తూ ఉంటా. నాకు వాస్తవానికి ఏంటంటే నారాయణ రెడ్డి గారు చాలా చాలా మీ ఇద్దరం మీకు తెలుసు కదా, అనేక సభల్లో ఆయన ముఖ్య అతిథి, నేను సభ అధ్యక్షత, ఎన్ని అసంఖ్యాకం అనమాట.
తెలుసు.
ఆయన సాహిత్యం అంతా కూడా నాకు బాగా అవపోసన పట్టా నేను. కాకపోతే ఆయన ఏదో సినిమాలో ఆయనే నటించినటువంటి సినిమా తొలిసారిగా ఒక కవిగా ఏమంటాడంటే, ప్రపంచాన పంచకట్టులో మొనగాడు మన తెలుగువాడు అని ఆయన ఒక హాస్యోక్తిగా దాన్ని అప్పటి ఆ పాత్ర ఔచిత్యాన్ని బట్టి ఆయన చెప్తాడు. ప్రపంచాన పంచకట్టు మొనగాడు, కండువా లేనిదే గడప దాటనివాడు, పంచభక్ష పంచభక్షాలు వడ్డించిన గోంగూరకాయ గుటకలు వేశాడు అని.
పరమన్నాలు వడ్డించిన గోంగూర కోసమై
ఈ అధికార భాషా సంఘం ఈ కార్యక్రమాలు అనగానే దీన్ని ఉటంకిస్తూ ఉంటారు. అయితే నేను అడిగా మొన్న, ఇది ఒకసారి సరదాగా చెప్పి, సో ఇక్కడ మీరు ఇవాళ గోంగూర కోసం గుటకలు వేసేవాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? లేదు, గడప కండువా లేకుండా గడప దాటిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇవన్నీ కాదు, ఇవన్నీ కూడా కాలం మారింది, వాటిని గౌరవిస్తూనే ఇప్పుడున్నటువంటి అధునాతన వ్యవహారాలన్నిటిని కూడా తీసుకోగలిగినప్పుడే భాష అనేది ఒక నిరంతరం ప్ర ప్రవహిస్తున్నటువంటి ఒక నది లాంటిది జీవభాష. సో ఆ భాషలో ఆ ప్రవాహానికి ఎక్కడున్నామో మనం అక్కడే ఉండిపోతే అది ప్రవాహం అందుకోదు, వేగం అందుకోదు. దాంట్లో అనేకమైనటువంటి ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి ఒక నదీ ప్రవాహంలో రకరకాల ఓషధులు అన్నీ కూడా వచ్చి ఎలా అయితే కలుస్తూ ఉంటాయో, ఓషధులు కలుస్తుంటాయి, కొంత చెత్తా చెదారం అది కూడా కలుస్తూ ఉంటుంది. అయితే అదేవిధంగా ఈ జీవభాషలో కూడా అనేకమైనటువంటి పదాలు వచ్చి కలుస్తూ ఉంటాయి. వాటిని కలుపుకోవాలి. కలుపుకుంటూనే మన ప్రాచీన భాషలో ఉన్నటువంటి పదాలను కూడా కొన్నిటిని, అంటే కాలగర్భంలో కలిసిపోతున్నటువంటి వాటిని కూడా బయటికి తీసి వాటిని సరళీకృతం చేసి ఆ తర్వాత వీటన్నిటిని కూడా కలుపుకొని వెళుతూ ఉంటేనే భాష అనేది పరిపుష్టం అవుతుంది. ఇది ఒక తెలుగు సాహిత్యానికి, తెలుగు భాషకి ఒరవడులు దిద్దిన, ఒరవడి దిద్దినటువంటి మహామహా పెద్ద పెద్ద ఉద్దండులు పనిచేసినటువంటి ఆంధ్రప్రభకి నేను సంపాదకుడిగా చేసినటువంటి అనుభవంతో నేను చెప్తున్నాను, అంతే తప్ప ఏదో ఊహాలతోనో లేకపోతే కల్పితాలతోనో నేను చెప్పడం లేదు. సో ఈ విధంగా ఏంటంటే దీన్ని మనం ఈ భాషని జీవభాషగా, ఇప్పుడు కొన్నాళ్ళకి అనేక భాషల ప్రపంచంలో మృత భాషలు అయిపోతున్నాయని చెప్తున్నారు. అందులో తెలుగు కూడా ఉందని కొంతమంది చెప్తూ ఆందోళన చెందుతుంటారు. అఫ్కోర్స్ నేను దాంతో అయితే నేను ఒప్పుకోను, అది నాకున్నటువంటి భావన. ఆ రకంగా దీన్ని మనం ఇంప్లిమెంట్ చేయడంలో అదేంటంటే మీరు తెలుగు మళ్ళీ ఇంప్లిమెంట్ అని అనొద్దు. డెఫినెట్గా మనకి సౌలభ్యం ఉండేటువంటి విధంగా భాషని, మన తెలుగు భాషని అమ్మ భాష, ఆత్మభాష, ఇది ఆత్మఘోష, ఆ భాషను మనం జాగ్రత్తగా గౌరవిస్తూనే ఇవాళ ప్రపంచంలో ప్రతిదానికి కమ్యూనికేటివ్గా ఉంటూ అనుసంధానంగా ఉన్న భాష ఇంగ్లీష్ భాష. సో ఈ రెండిట్ని కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళగలిగినప్పుడు ప్రపంచ స్థాయిలో తెలుగు భాష హైలైట్ అవుతుందనేది ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నటువంటి కొంతమందికి రుచించదు. ఎందుకంటే వాళ్ళకి అసలు తెలుగు భాష మీదే గౌరవం లేదు, దాన్ని ఒక రాజకీయ ఆయుధం కింద ఉపకరణం కింద దాన్ని వాడుకుంటున్నారు. కానీ ఏ రోజు కూడా తెలుగు కోసం ఒక ఎన్టీ రామారావు గారు తప్పించారు, ఆ తర్వాత దాని గురించి పట్టించుకున్న నాదుడే లేడు. ఎంతసేపు ఏంటంటే ఆ ప్రపంచం ఈ ప్రపంచం అది సింగపూరు మలేషియా అని అదని ఇదని ఇవే తప్ప దీని గురించి కృషి, నిజంగా జరిగిన కృషి అనేటువంటిది ఏమీ లేదు. అలాంటి నేపథ్యంలో నేనేం చెప్తున్నానంటే, నేను మొన్న ప్రమాణ స్వీకారం రోజు మీకు ఇంట్రెస్టింగ్ ఇది చెప్పాలి. ప్రమాణ స్వీకారం రోజు నేను చెప్తూ నేను అన్నది ఏంటంటే, ఇవాళ తెలుగు భాషని మనం పరిపుష్టం చేయాలంటే ప్రపంచవ్యాప్తంగా ఈ తెలుగు భాష, దీని సంస్కృతి, దీని వికాసాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఇంగ్లీషు భాష కూడా చాలా అవసరం. ఇంగ్లీషు భాషను ఆలంబనగా చేసుకోవాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో స్కూళ్ళల్లో వీళ్ళకి ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది ప్రవేశపెట్టారు. ఈ ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో రేపు పొద్దున వీళ్ళు ఇంగ్లీష్ నేర్చుకున్న తర్వాత వాళ్ళకున్న సిలబస్ ఏమిటి అక్కడ, ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి మీరు. ఆంధ్రప్రదేశ్ ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో ఉన్నటువంటి సిలబస్ ఏంటంటే Baa Baa Black sheep have you any wool కాదు అక్కడ, ఆ సిలబస్ కాదు ఉంది. ఏదో జానీ జానీ ఎస్ పప్ప ఇవి కాదు ఉంది. చక్కటి చిక్కని తెలుగుకి సంబంధించినటువంటి ఇదే సిలబస్గా వాళ్ళు చేశారు. బట్ దాన్ని ఇంగ్లీష్లో నేర్చుకుంటున్నారు. అన్నప్పుడు ఏమవుతుంది, మన భాష, మన సంస్కృతి, మన యొక్క సమాజం గురించి వాళ్ళకి పరిపూర్ణమైన అవగాహన కలిగి రేపొద్దున వాళ్ళు ఏ విదేశాల్లోనూ ఎక్కడో ఉద్యోగాలు తెచ్చుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళే తెలుగు భాషకు అంబాసిడర్స్ అవుతారని చెప్పారు. ఆంధ్ర తరపున రిప్రజెంట్ చేసినటువంటి వాళ్ళల్లో ఓ కావూరి సాంబశివరావు లాంటి వాళ్ళను ఒక ఒక పర్సన్ ఎవరినో తీసేస్తే మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు సరే ఒకళ్ళిద్దరు ఏంటంటే వాళ్ళ పదవి కోసం అని చెప్పని లోపల ఒక మాట, మీడియా ముందుకు వచ్చి ఒక మాట మాట్లాడారు. కానీ బట్ ఇన్ ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఏంటంటే వీళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్ లేకపోవటం వల్ల, అంటే వీళ్ళకి హిందీ రాదు, ఇంగ్లీష్లోనే బెబ్బెబ్బ అనే పరిస్థితి. అందుకనే లోపలికి వెళ్ళటం, వాళ్ళతో ఏదో మాట్లాడటం, బయటికి రావటం, అంటే ప్రాపర్గా దాన్ని వాళ్ళు కమ్యూనికేట్ చేయలేకపోయారు. చేయకపోవడం వల్లే ఏం జరిగింది ఆంధ్రప్రదేశ్కి అనేది మనం వాళ్ళు చూస్తున్నాం. అది ఒక ఎగ్జాంపుల్గా చెప్తా చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను. ఆ రోజు నేను చెప్పింది ఏంటంటే బెంగాలీస్ ఉన్నారు. బెంగాలీలు ఈ దేశంలో గొప్ప సాహితీవేత్తలు అని చెప్పని ఒక పేరు ఉంది. ఎందుకుంది అన్నట్లయితే అటు బంకిం చంద్ర చటర్జీ కావచ్చు, రవీంద్రనాథ్ ఠాగూర్ కావచ్చు, లేదు దేవదాసు రాసినటువంటి శరత్ కానీ, ఇలాంటి వాళ్ళందరూ దేశవ్యాప్తంగా ఎందుకు పాపులర్ అయ్యారంటే వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చు.
శరత్
వాళ్ళవన్నీ కూడా అనువాదాలు అనేక భాషల్లో వచ్చాయి ఇంగ్లీషు ద్వారా. అలాంటి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మనకే ఉన్నారు కదా. ఇంకా ఒక రెండు తరాలు వెనక్కి వెళ్ళి చూసుకున్నట్లయితే మనకు అన్నమయ్య ఉన్నాడు, క్షేత్రయ్య ఉన్నాడు, త్యాగయ్య ఉన్నాడు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు కదా.
చాలా గొప్పవాళ్ళు, త్యాగయ్య ఉన్నారు.
మరి వాళ్ళ రచనల్ని వాళ్ళ సాహిత్యం దగ్గర నుంచి ఆధునిక సాహిత్యంలో రచయితలు రచయితలు వీళ్ళందరిది మరి ఎందుకు వెళ్ళలేదు అంటే మనకు అనువాదాలు చేసేటువంటి వాళ్ళు లేరు. అంటే మన వాళ్ళ తెలుగులో మనకు ఎంత కమాండ్ ఉందో ఇంగ్లీష్లో లేదు. కన్నడిగా కన్నడ సాహిత్యంలో అనువాదాలు వచ్చాయి, తమిళ సాహిత్యంలో అనువాదాలు వచ్చాయి, చదువుకుంటున్నాం.
ఆ భైరప్ప గారు మనం చదువుకుంటున్నాం తెలుగులో,
బెంగాలీ సాహిత్యం సరే విశ్వజనీయం అవుతుంది, ఎందుకు అంటే వాళ్ళకి ఇంగ్లీష్ మీద కమాండ్ ఉంది. సో ఇక్కడ నేనే అన్నది ఏంటంటే ఆ రోజున మనకి ఉదాహరణకి ఆంధ్ర భాగవతం అని చెప్పి అంటాం, ఆంధ్ర మహాభారతం. ఈ ఆంధ్ర భాగవతం, ఆంధ్ర మహాభారతం రాసింది ఎవరండి? సంస్కృతంలో కూడా పట్టున్నటువంటి రచయితలు. అంటే వాళ్ళు ఉభయ భాషా ప్రేములు, ఆంధ్ర గీర్వాణాలని అవపోసన పట్టినటువంటి వాళ్ళు.
పోతన కావచ్చు, తిక్కన కావచ్చు,
ఇవాళ ఆ గీర్వాణం లేదు లేదు కాబట్టి ఆ ప్లేస్లో ఇవాళ ప్రపంచాన్ని ఏది ఆక్రమించింది?
English app
English. So obviously మనం ఇంగ్లీష్ అనేటువంటిది నేర్చుకున్నట్లయితే తెలుగు భాషను మనం ప్రపంచవ్యాప్తంగా మనం చేయగలుగుతాం అనేది నేను చెప్పినది. జర్నలిజంలో నార్ల వెంకటేశ్వరరావు గారు వారు చేసినటువంటి కృషి విశేషమైనటువంటి కృషి. ఆంధ్రప్రభలో వారు సంపాదకులుగా చేశారు, అందుకే నేను ప్రివిలేజ్ ఫీల్ అవుతా. ఆ పత్రిక నేను సంపాదకుడిగా చేశాను నేను. తదనంతర కాలంలో వారు ఆంధ్రజ్యోతిలో కూడా ఆ కృషిని కొనసాగించారు అప్పటి దీంట్లో. ఇలా ఒక శిష్ట వ్యవహారికానికి ఆ భాష అనేటువంటి దాన్ని వాళ్ళు తీసుకొచ్చారు. తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో అప్పుడు పండితుల మధ్య పెద్ద చర్చోపచర్చలు జరిగాయి, ఇది కరెక్టా కాదా అని. చివరికి ఏమైందంటే మనం మౌఖిక భాష ఏదైతే ఉందో అదే పత్రికా భాష కింద అయింది కాబట్టి మనం ఈజీగా కమ్యూనికేట్ చేయగలుగుతున్నాం. సో ఇది నేను చెప్పాను. అంటే ఇన్ని రకాల చర్చోపచర్చల మధ్య ఈ స్థాయికి వచ్చిన తర్వాత ఇవాళ దీన్ని ఇంగ్లీష్ కూడా మనం నేర్చుకోగలిగితే వెళుతుందంటే దానికి ఆ కృషిని తదనంతర కాలంలో ఉదయం కొనసాగించింది, ఈనాడు కూడా కొంత విశేషమైనటువంటి కృషి చేసింది, సృష్టించింది.
కొత్త పదాలు సృష్టించింది.
సో ఆ విధంగా ఆ పత్రిక మీద నాకు చాలా గౌరవం ఉంది. ఉంటే ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజున ఇవాళ అలాంటి పత్రిక, అంత కీర్తి ఉన్నటువంటి పత్రికలో నా మీద నేనేం రాజకీయ నాయకుడిని కాదు కదా, చేస్తే వివేకానంద ఇంగ్లీష్ చదవటం వల్లే వివేకానందుడు చాలా గొప్పవాడయ్యాడని హెడ్డింగ్ పెట్టి నేను అనని మాటల్ని అన్నాను అని చెప్పని వక్ర భాష్యాలు చెప్పారు. సరే, భాష్యాన్ని వక్రీకరించితే పర్వాలేదు, లే అనని దాన్ని కూడా సృష్టించి వాళ్ళ యొక్క ఏమనాలి అది మరి చౌకబారుతనం అనాలో వెకిలితనం అనాలో, ఆ వెకిలితనాన్ని చాటుకున్న ఇది ఎంత బాధ అనిపించిందంటే ఆ లాస్ట్లో లెటర్ హెడ్ మీద ముఖ్యమంత్రి ఫోటో వేశారు, దాని మీద కొంతమంది అధికారులు కూడా ఆశ్చర్యపోతున్నారు. ముఖ్య లెటర్ హెడ్ మీద, అధికారిక లెటర్ హెడ్ మీద సీఎం ఫోటో ఉండకూడదు కదని. అసలు లెటర్ హెడ్ కాదు, పెన్ను కాదు, పాడు కాదు, ఏమి కాదు. నేను అక్కడ ప్రమాణ స్వీకారం చేసేసి వచ్చాను తప్ప లెటర్ హెడ్ అనేటువంటిది అసలు అతను చూడను కూడా చూడలేదు నేను. సో సంబంధం లేని దాన్ని ప్లాంటెడ్ స్టోరీస్ అంటారు వీటిల్ని. ఈ ప్లాంటెడ్ స్టోరీ కూడా రాసి నా మీద బురద చల్లి ఆనందించడం అంటే ఎంత నైతిక విలువలు ఎంత దిగజారిపోయాయి జర్నలిజంలో నిబద్ధతకి, నిష్టకి, సత్యనిష్టకి, అంకిత భావానికి, కఠోర పరిశ్రమకి ఒక ఎగ్జాంపుల్గా నేను నిలబడాలని ప దశాబ్దాలు పనిచేసిన నా మీద అంకుష్ట మాత్రులు ఈ విధంగా బురద చల్లి ఆనందించడం ఏంటనేది నాకైతే అర్థం కాల.
జర్నలిజంలో.
Please subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe to
R T V Telugu.
R T V Telugu.
R T V Telugu.
Keep watching R T V Telugu.
R T V Telugu.
R T V Telugu channel.